ఓ శ్రీరామ, నేను నా తపస్సుతో ఆర్జించిన అనుపమైన లోకముల మీద విజయము సాధించాను. అది నీ శ్రేష్టమైన బాణముతో నష్టము చేయుము. ఇందులో ఏ విధమైన విలంబము చెయ్యరాదు. ఓ పరంతప శ్రీరామ, శత్రువులకి సంతాపము ఇచ్చే వీరా, నీవు ఈ ధనస్సుని నీవు ఎక్కుపెట్టినావు. నాకు నిశ్చిత రూపములో ఇప్పుడు తెలిసినది. ఆ మధు దైత్యుని సంహరణ చేసిన అవినాశి దేవేశ్వరుడు విష్ణు మీకు కళ్యాణము అవుగాక. ఈ దేవతలు అందరూ ఏకత్రము అయి ఇది చూస్తున్నారు. మీరు చేస్తున్న కర్మ అనుపమము. యుద్ధములో మీకు సాటి వేరే ఎవ్వరూ ఉండరు అని భగవాన్ పరశురాముడు శ్రీరామునితో అన్నారు. హే కకుస్థకుల భూషణ శ్రీరామ, మీ పరాక్రమము ఎదురుగా నా అసమర్థత ప్రకటము అయినది. నాకు ఇది ఏ విధముగా లజ్జాజనకము కాదు. ఎందుకంటే త్రిలోకనాథుడు శ్రీహరి నన్ను పరాజితము చేసినారు. ఓ సువ్రత శ్రీరామ, ఆ అనుపమైన బాణము ఇప్పుడు వదలండి. ఆ బాణము వేసిన వెంటనే నేను శ్రేష్టమైన మహేంద్ర పర్వతము మీదకి వెళ్ళిపోతాను.